O Sumanth one four three channel కి స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూపిస్తున్న రకరకాలమైన చెట్లు ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర నాటుకున్న చెట్లు. ఇది వచ్చేసి తులసి చెట్టు ఫ్రెండ్స్. ఇది దేవునిగా పూజ చేస్తారు. పొద్దున్నే మూడు ఆకులు కానీ నాలుగు ఆకులు కానీ తీసుకొని నీళ్ళల్లో కడుక్కొని పొద్దున్నే పడిగడుపున తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ అని అంటారు, తెలుగులో వచ్చేసి లెక్క చెట్టు అంటారు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ షోకు మాత్రమే, ఇంటి వాకిలి ముందర అందుకు నాటుకొని పెంచుతుంటారు అందరూ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పూల చెట్టు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ చెట్టుకు పచ్చ కలర్లో పసుపు కలర్లో ఉన్న పూలు దేవునికి పెడతారు ఫ్రెండ్స్. ఇది ఇవి వచ్చేసి వాసన అనేటి ఏమి ఉండవు ఫ్రెండ్స్. ఇవి దీనికి తీయని పదార్థం ఉంటుంది కాబట్టి దీనికి సీమలు పడతాయి ఫ్రెండ్స్. ఇవి దేవునికి పెట్టచ్చు ఫ్రెండ్స్. ఇవి దేవుని పూజకు అందుకు వాడుతూ ఉంటారు అందరూ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మాస్ పత్రి అని అంటారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పూలల్లో మధ్యలో వేసి కట్టుకుంటుంటారు ఫ్రెండ్స్. ఇది ఇది కానీ దేవునికి పెట్టచ్చు ఫ్రెండ్స్, పూలల్లో కట్టేసి ఫ్రెండ్స్. ఇవి కనకాంబరాలు ఫ్రెండ్స్. చూడండి, ఎర్రగా పూలు కాశాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కనకాంబరాల చెట్లే ఫ్రెండ్స్. ఇవి దాని నుంచి వచ్చిన విత్తనాలు పడి పెరిగాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మల్లెపూల చెట్టు ఫ్రెండ్స్. తెల్ల మల్లెపూలు కాసే చెట్టు ఫ్రెండ్స్. ఇది ఇది సీజన్ కాదు కాబట్టి ఇవి ఊరికే పింజలు పడాయి ఫ్రెండ్స్. నిదానంగా పెరుగుతూ వస్తున్నాయి పూలు చూడండి ఫ్రెండ్స్, దీన్ని కలమంద అని పిలుస్తారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ముఖానికి మొటిమలు ఉన్న ఇది పూసుకుంటారు ఫ్రెండ్స్. ఇది తినొచ్చు, ఆరోగ్యానికి ఎంతో మంచిది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది టెంకాయ చెట్టు అని అంటారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎందుకు ఇట్లా పొట్టిగా ఉందంటే మాకు ఎండాకాలం ఇది జీవాలు బరగొడ్లు అందుకు మేపుతూ ఉంటారు. దానివల్ల దీన్ని కొరికి తిన్నాయి ఫ్రెండ్స్. అందుకు ఇలాగ ఉంది. మీకు బాగా పెరిగిన తర్వాత మళ్ళీ వీడియో తీసి చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మామిడి చెట్టు అని పిలుస్తారు ఫ్రెండ్స్ దీన్ని. ఇది ఎందుకు ఇలాగా ఉంది అంటే మాకు ఎండాకాలం జీవాలు బరగొడ్లు అందుకు మేపుతూ ఉంటారు. అందుకు వచ్చేసి దీన్ని కొరికి తిన్నాయి ఫ్రెండ్స్. అందుకు ఇలాగ ఉంది. మీకు మళ్ళా పెరిగిన తర్వాత మీకు మళ్ళా వీడియో చేసి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. దీన్ని వచ్చేసి దగ్గాకు అని పిలుస్తారు ఫ్రెండ్స్. దీన్ని వచ్చేసి వామాకు కూడా అని అంటారు. దీన్ని తింటే దగ్గు అనేది ఏమీ ఉండదు ఫ్రెండ్స్. ఆరోగ్యానికి ఎంతో మంచిది, తినండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీన్ని వచ్చేసి బాదం చెట్టు అని పిలుస్తారు ఫ్రెండ్స్. ఇది చాలా బాగా గొడుగు లెక్క నీడ ఇస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎండకు నీడగా ఉంటుంది ఫ్రెండ్స్. చల్లగా నిద్ర వస్తుంది మనకు. దీనికి ఉన్న ఆకులు మేము తీసుకొని ఇంట్లో పూజ చేసినప్పుడు మేము పళ్ళెముగా వేసి ప్రసాదం పెట్టి మేము వాడుకుంటుంటాం ఫ్రెండ్స్. ఈ చెట్టుకున్న ఆకులు తీసుకొని ఎంతోమంది వచ్చి దీని కింద పనుకుని వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాదం కాయ పచ్చిగా ఉంది ఫ్రెండ్స్. పచ్చి నుంచి మాగిన బాదం కాయ చూడండి ఫ్రెండ్స్. పక్షులు అలా ఉన్న బాదం కాయను ఇలాగ పక్షులని తినేసి కింద వేస్తుంటాయి ఫ్రెండ్స్, కొరికి తినేసి. ఫ్రెండ్స్, చెట్టు నుంచి మాగిన బాదంకాయలు మేము ఎండపెట్టాం ఫ్రెండ్స్. తింటే చెనక్కాయ పప్పులాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మునగ చెట్టు అంటారు ఫ్రెండ్స్. దీన్ని పూత చూడండి ఎంతో కాసిందో.
మేము ఇంటి దగ్గరే పండించుకొని తింటుంటే మాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. దీని నుంచి వచ్చిన మునక్కాయలు చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి ఒక మందు కొట్టేదిలే ఏం లే ఫ్రెండ్స్. న్యాచురల్గా పండించాము, చినేటివే తింటాం ఫ్రెండ్స్ మేము. ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీని నుంచి మునగాకు తింటాము, మునక్కాయలు తింటాం ఫ్రెండ్స్. ఇంటికాడ పండించుకునేటివి తింటుంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అలాగనే మీరు పండించుకొని తినండి ఫ్రెండ్స్, పల్లెటూరులో ఉన్నవాళ్ళు. ఫ్రెండ్స్, దీన్ని వచ్చేసి దానిమ్మ చెట్టు అంటారు. మేము దీని నుంచి కాయలు కాస్తుంటాయి, కానీ మేము ఒక్కటి తినలేదు ఫ్రెండ్స్. మేము అన్నీ ఇక్కడ మా ఇంటి దగ్గర ఒకటి స్కూల్ ఉంది. ఆ స్కూల్కి పోయే పిల్లలందరూ వచ్చేసి ఈ కాయలు అనేది పిక్కొని వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. మేము ఒక్కటి తినేదిలే, అన్నీ ఆ బడి పిల్లలే తీసుకొని వెళ్తూ ఉంటారు. ఫ్రెండ్స్, దీన్ని వచ్చేసి గోరింటాకు చెట్టు అని పిలుస్తారు ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర నాటుకున్నాం. ఇది చాలా ఎర్రగా పండుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఎంతోమంది పిక్కొని వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పూల చెట్టు ఫ్రెండ్స్. ఇది ఏం పూల చెట్టు నాకు తెలియదు ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కనుక కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ పూలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.